ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆర్యవైశ్య భవన్లో మహిళలతో పెద్ద ఎత్తున తరలివచ్చి గణేశునికి మంగళహారతులతో కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మంచాల వరప్రసాద్, యువజన సంఘాల అధ్యక్షులు కాసనగుట్టు వినయ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు రేణిగుంట స్రవంతి, పట్టణ సెక్రటరీ వెలిశాల నవీన్, కోశాధికారి పైడ నరేందర్, ఆర్యవైశ్య సంఘం నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దపల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వినాయక చవితి సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు అత్యద్భుతంగా వైభవోపేతంగా జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు స్వామికి వివిధ రకాల అలంకరణలతో స్వామిని అలంకరించి మేమంతా సంతోషం చెందుతాము. ఒకరోజు పూలతో, ఒకరోజు పండ్లతో, ఒకరోజు దూర్వాలతో, ఒకరోజు వస్త్రంతో ఇలా రకరకాలుగా స్వామిని అలంకరిస్తాము. స్వామి భోజన ప్రియుడు కాబట్టి ఒకరోజు 56 వంటకాలతో స్వామికి నైవేద్యము అర్పిస్తాము. తర్వాత ఒకరోజు కరెన్సీ డెకరేషన్తో మొత్తము అసలు ఒక్కసారి కూడా వాడని నోట్లతోనే స్వామికి మేము ప్రతి సంవత్సరము, ప్రతి ఇయర్ కూడా కొన్ని కొన్ని కట్టలు పెరుగుతూనే ఉంటాయి. అమౌంట్ ఇంతని కాకుండా కట్టల లెక్కతో లాస్ట్ ఇయర్ 231 బెండల్స్ పెట్టాము. ఈరోజు అంతకన్నా కూడా దాటిపోతుంది. తర్వాత ఇందులో ముఖ్యంగా ఏంటంటే అందరూ స్వచ్ఛందంగా మా పెద్దపల్లి పట్టణ ఆర్యవైశ్యులు విరాళం ప్రకటిస్తారు. దీనిలో విగ్రహదాతని, అన్నప్రసాద వితరణ దాత అని, కలశదాత అని, నిత్య ప్రసాద దాత అని, నిత్య పూజ దాత అని మేము వాళ్ళ దగ్గర విరాళాలు సేకరించడం జరుగుతుంది. అయితే పై మూడిటికి, విగ్రహదాతకి, అన్న ప్రసాద దాతకి, కలశదాతకి, కలశంతో పాటు అందరికీ కూడా ఒక్కొక్క సిల్వర్ కాయిన్ గణపతి యొక్క రూపంతో ఇవ్వటం జరుగుతుంది. తర్వాత అందరికీ కూడా లడ్డు ప్రసాదం ఇవ్వటం జరుగుతుంది. ఈ మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కలశాలు పెట్టిన దానిలో మీకు లాస్ట్ 3 ఇయర్స్ నేను చెప్తాను. లాస్ట్ అంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ అంటే I mean 2023లో 136 ఉంటే అవి 2024లో 153గా మారినాయి. ఈ సంవత్సరము 170 కలశాలతోని స్వామికి అలంకరిస్తున్నాము. ఎప్పటికీ ఇవి కాకుండా ఒకటి మా సంఘం తరపున ఒక పెద్ద కలశం ఉంటుంది. దాంతో కలిపితే 171 కలశాలు ఇక్కడ ఏర్పాటు చేస్తాము. ఇంతే కాకుండా అన్నప్రసాద వితరణ మా దాతల యొక్క ఔదార్యంతో, మా దాతలు ఇచ్చిన విరాళంతో వచ్చిన వారికి లేదనకుండా ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దీనిలో భాగంగా మేము మొదటి రోజే అన్ని ఛానళ్ళలో వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే ఎక్కువ మంది మా అన్నప్రసాద వితరణలో పాల్గొని వాళ్ళు భోజనం చేయాలనే కోరికతో ఇలా తెలియజేస్తాము. అదంతా కూడా మా గణపతి యొక్క ఔదార్యంతోనే చేస్తాము. పెద్దపల్లిలో నిత్యము ఉదయాస్తమాన పూజలు, చతుషష్టిక పూజలు అనేది మా ఈ ఆర్యవైశ్య భవనంలో శ్రీ శ్రీనివాస్ శర్మ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరుపుతాము మేము. వారికి ఎంత సమయమైనా సరే తీసుకొని ఎక్కడ కూడా డీవియేట్ కాకుండా అన్నీ ఒక పద్ధతి ప్రకారంగా, ఆచార ప్రకారంగా చేస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు తృతీయ దినము. ఈ తృతీయ దినం రోజు శుక్రవారం కాబట్టి, సుహాసినులకు ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు మేము కుంకుమ పూజలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుంకుమ పూజల్లో ఈరోజు సుమారు 125, 125 మంది ఈ కుంకుమ పూజలో పాల్గొన్నారు. ప్రతిరోజు కూడా ఉదయము దంపతులు వచ్చి గణపతి దగ్గర కూర్చొని పూజ నిర్వహిస్తారు. సాయంత్రం కూడా రోజు ఒక రకంగా ఉంటుంది. అలా కాకుండా పిల్లలకు కూడా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాము. దీని అందరికీ మా ప్రతి ఆర్యవైశ్యుడు దీంట్లో భాగం పంచుకుంటారు. అందరు కూడా వారి యొక్క సహాయ సహకారాలతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతంగా నిర్వహిస్తున్నాం. బోల్ గజానంద్ మహారాజ్ కి జై! బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కి.